9TV News కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోళగుంద మండలంలో అభివృద్ధి పనులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు మండల పరిషత్ నిధులతో గజ్జహಳ್ಳಿ గ్రామంలో 5 లక్షల నిధులతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తనయుడు ఈసా, ఎంపీటీసీలు కెంచప్ప, మల్లికార్జున, శివన్న, మల్లయ్య, ఉరుకుందప్ప, కోఆప్షన్ మెంబర్ సాయిబేష్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయిబేష్.
సాగలము మామ.